దయచేసి ఈ వీడియో చూసిన తర్వాత లైక్ చేయండి, మా ఛానల్కి సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you. రెండు వేల ఇరవై నాలుగు ఆంధ్ర ఎలక్షన్లో మొత్తం ఇరవై రెండు మంది మహిళలు ఎమ్మెల్యేలుగా గెలవడం జరిగింది. వాళ్ళు ఏ నియోజకవర్గం నుండి పోటీ చేసి గెలిచారో ఇప్పుడు ఒకసారి చూద్దాం. ముందుగా గుంటూరు వెస్ట్ విషయానికి వస్తే ఇక్కడ నుండి టీడీపీ అభ్యర్థినిగా గల్లా మాధవి గారు పోటీ చేశారు. తన సమీప వైసీపీ అభ్యర్థిని మాజీ మంత్రి అయినటువంటి విడదల రజనీ గారి మీద ఈమె విజయం సాధించడం జరిగింది. పాయకరావుపేట నుండి వంగలపూడి అనిత గారు టీడీపీ అభ్యర్థినిగా పోటీ చేయడం జరిగింది. తన సమీప వైసీపీ అభ్యర్థి కంబాల జోగులు గారి మీద ఘన విజయం సాధించారు. ప్రస్తుతం ఈమె రాష్ట్ర హోంమంత్రిగా పనిచేస్తూ ఉన్నారు. ఇక వెంకటగిరి నుండి కురుగొండ్ల లక్ష్మీప్రియ గారు టీడీపీ అభ్యర్థినిగా పోటీ చేయడం జరిగింది. తన సమీప వైసీపీ అభ్యర్థి నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డి మీద విజయం సాధించారు. ఇక కడప నుండి రెడ్డప్ప గారి మాధవి గారు పోటీ చేయడం జరిగింది. తన సమీప వైసీపీ అభ్యర్థి అంజద్ బాషా మీద ఈమె గెలుపొందారు. ఇక రంపచోడవరం నుండి మిరియాల శిరీష గారు టీడీపీ అభ్యర్థినిగా పోటీ చేశారు. తన సమీప వైసీపీ అభ్యర్థిని నాగులపల్లి ధనలక్ష్మి గారి మీద ఈమె ఘన విజయం సాధించారు. ఇక పుట్టపర్తి నుండి సింధూరారెడ్డి గారు టీడీపీ అభ్యర్థినిగా పోటీ చేశారు. తన సమీప వైసీపీ అభ్యర్థి శ్రీధర్ రెడ్డి మీద ఘన విజయం సాధించారు ఇక్కడ నుండి. ఇక నెల్లిమర్ల నుండి జనసేన అభ్యర్థినిగా లోకం మాధవి గారు పోటీ చేయడం జరిగింది. తన సమీప వైసీపీ అభ్యర్థి బడ్డుకొండ అప్పలనాయుడు మీద ఈమె ఘన విజయం సాధించారు. ఇక కాకినాడ జిల్లా పత్తిపాడు నుండి టీడీపీ అభ్యర్థినిగా వరుపుల సత్యప్రభ గారు పోటీ చేయడం జరిగింది. తన సమీప వైసీపీ అభ్యర్థి వరుపుల సుబ్బారావు గారి మీద ఇక్కడ ఈమె ఘన విజయం సాధించడం జరిగింది. పలాస నుండి గౌతు శిరీష గారు టీడీపీ అభ్యర్థినిగా పోటీ చేయడం జరిగింది. తన సమీప వైసీపీ అభ్యర్థి మాజీ మంత్రి సీదిరి అప్పలరాజు మీద ఘన విజయం సాధించారు. ఇక విజయనగరం నుండి అదితి విజయలక్ష్మి గారు పోటీ చేయడం జరిగింది టీడీపీ అభ్యర్థినిగా. తన సమీప వైసీపీ అభ్యర్థి మాజీ డిప్యూటీ స్పీకర్ కొలగట్ల వీరభద్రస్వామి మీద ఈమె ఘన విజయం సాధించారు. ఇక రాప్తాడు నియోజకవర్గం నుండి పరిటాల సునీత గారు టీడీపీ అభ్యర్థినిగా పోటీ చేయడం జరిగింది. తన సమీప వైసీపీ అభ్యర్థి తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి మీద ఈమె ఘన విజయం సాధించారు. ఇక కురుపాం నుండి తోయక జగదీశ్వరి గారు టీడీపీ అభ్యర్థినిగా పోటీ చేశారు. తన సమీప వైసీపీ అభ్యర్థిని మాజీ మంత్రి మాజీ ఉప ముఖ్యమంత్రి అయినటువంటి పుష్పశ్రీవాణి మీద ఇక్కడ నుంచి ఆమె ఘన విజయం సాధించారు. ఇక సాలూరు నుండి గుమ్మడి సంధ్యారాణి గారు టీడీపీ అభ్యర్థినిగా పోటీ చేశారు. తన సమీప వైసీపీ అభ్యర్థి మాజీ మంత్రి మాజీ ఉప ముఖ్యమంత్రిగా పనిచేసినటువంటి పీడిక రాజన్నదొర మీద ఘన విజయం సాధించారు. ప్రస్తుతం ఈమె రాష్ట్ర మంత్రిగా పనిచేస్తూ ఉన్నారు. ఇక పెనుగొండ నుండి సవిత గారు టీడీపీ అభ్యర్థినిగా పోటీ చేయడం జరిగింది. తన సమీప వైసీపీ అభ్యర్థిని ఉషాశ్రీ చరణ్ మీద ఘన విజయం సాధించారు. ఇక నెల్లూరు జిల్లా కోవూరు నుండి వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి గారు టీడీపీ అభ్యర్థినిగా పోటీ చేశారు. తన సమీప వైసీపీ అభ్యర్థి నల్లపురెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి మీద ఘన విజయం సాధించారు. ఇక బద్వేల్ నుండి దాసరి సుధ గారు వైసీపీ అభ్యర్థినిగా పోటీ చేశారు. తన సమీప బీజేపీ అభ్యర్థి బొజ్జ రోషన్ గారి మీద ఘన విజయం సాధించారు. వైసీపీ గెలుచుకున్న ఎమ్మెల్యేలో మహిళా ఎమ్మెల్యే ఈమె ఒక్కరే కావడం మనం ఇక్కడ చెప్పుకోదగ్గ విషయం.
ఇక సూళ్లూరుపేట నుండి టీడీపీ అభ్యర్థినిగా నెలవల విజయశ్రీ గారు పోటీ చేశారు. తన సమీప వైసీపీ అభ్యర్థి కిలివేటి సంజీవయ్య మీద ఘన విజయం సాధించి ఇక్కడి నుంచి ఎమ్మెల్యేగా ఎన్నికయ్యారు. ఇక సింగనమల నుండి టీడీపీ అభ్యర్థినిగా బండారు శ్రావణిశ్రీ గారు పోటీ చేయడం జరిగింది. తన సమీప వైసీపీ అభ్యర్థి వీరాంజనేయుల మీద ఘన విజయం సాధించి ఎమ్మెల్యేగా ఎన్నికయ్యారు. ఇక పాణ్యం నుండి గౌరు చరితారెడ్డి గారు టీడీపీ అభ్యర్థినిగా పోటీ చేశారు. తన సమీప వైసీపీ అభ్యర్థి కాటసాని రాంభూపాల్ రెడ్డి గారి మీద ఘన విజయం సాధించి ఇక్కడ టీడీపీ జెండా ఎగరవేశారు. ఇక ఆళ్లగడ్డ నుండి టీడీపీ అభ్యర్థినిగా మాజీ మంత్రి భూమా అఖిలప్రియ గారు పోటీ చేశారు. తన సమీప వైసీపీ అభ్యర్థి గంగుల బ్రిజేంద్ర రెడ్డి మీద ఘన విజయం సాధించారు. ఇక తుని నుండి యనమల దివ్య గారు టీడీపీ అభ్యర్థినిగా పోటీ చేశారు. ఈమె టీడీపీ సీనియర్ రాజకీయ నాయకుడు యనమల రామకృష్ణుడు గారి కూతురు. ఈమె తన సమీప వైసీపీ అభ్యర్థి దాడిశెట్టి రాజా మీద ఘన విజయం సాధించి ఎమ్మెల్యేగా ఎన్నికయ్యారు. ఇక చివరిగా శృంగవరపుకోట నుండి టీడీపీ అభ్యర్థిగా కోల లలిత గారు పోటీ చేశారు. తన సమీప వైసీపీ అభ్యర్థి కడుబండి శ్రీనివాసరావు మీద ఘన విజయం సాధించి ఎమ్మెల్యేగా ఎన్నికయ్యారు. ఈ విధంగా మొత్తం ఇరవై రెండు మంది మహిళలు ఎమ్మెల్యేలుగా ఎన్నికవడం జరిగింది ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ ఎలక్షన్స్లో. ఇందులో టీడీపీ నుండి ఇరవై మంది గెలిచారు, జనసేన నుండి ఒకరు, అలాగే వైసీపీ నుండి ఒకరు గెలవడం జరిగింది. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మా ఛానల్కి సపోర్ట్ చేయండి. Thank you.